తమరెవరు? తమ కోరికలు ఏమిటి?
నేనా ఉదయగిరి యువరాజు. నా పేరు జగదేక ప్రతాపుడు అంట.
మీరా? నమో నమ నమో నమ. మొక్కబోయిన దేవుడు ఎదురైనట్టయిందే స్వామి. మీ పేరు దేశ దేశాలు మోగిపోతుంది. మీ కోరికలు విని మీ వెంటనుంటే నా కోరికలు కూడా నెరవేరుతాయని మీకోసం వెతుకులాడుతూ చక్కగా వస్తున్నాను.
ఓహో అలాగా, అయితే మీ కోరికలు ఏమిటి?
మరేం లేదు, నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, చిన్న రాజ్యం వెళ్ళడం, రెండే రెండు కోరికలు. నా పేరు కూడా రెండు చింతలేలండి.
<laughs> పేరుకు తగ్గ కోరికలే, తప్పక ఫలిస్తాయిలేండి. కానీ నా కోరికలు ఫలించటానికి నేను ఎక్కడికి వెళ్ళాలి? ఆ దేవకన్యలు ఎక్కడుంటారు? అదే నాకు తెలియదు.
నాకు తెలుసుగా, నేను ఖగోళ భూగోళ శాస్త్రాలన్నీ తలక్రిందుగా చదివిన వాడిని. ముందు ఆ మూత విప్పండి. ఏమండి దయ్యాలు గారు, మీకు మలయ పర్వతం తెలుసా? అంటే తెలుసు తెలుసు అన్న మాటలండి.
ఓహో,
అక్కడ పారిజాతవనం ఉంది, మీకు తెలుసుగా? అక్కడే పన్నీటి కోనేరు ఉంది, అది కూడా తెలుసుగా? ఆ తెల్లవారగానే మమ్మల్ని ఇద్దరి మీద అక్కడ చేర్చండి. ఆ లుసు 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 చెప్పిన పని చేయండి.
ఏమిటో అనుకున్నా. భలే వాడివి తమ్ముడు.
<laughs> మీ ముందు నేను ఎంతలేండి. మీకు నిద్ర వస్తున్నట్టు, కాస్త విశ్రాంతి తీసుకోండి. తీసుకోండి. నాకు దయ్యాలు గారు, మరి మీరు మమ్మల్ని అక్కడికి ఎలా తీసుకుపెడతారు? మోసుకుపోతాం. అర్రే బాగా తయారయ్యారే అన్నగారు, కూర్చోండి. అన్నగారు బాగుంది బండి. బండి అంటే బండి కాదురా, జోడు దెయ్యాలు కట్టిన బండిరా. దెయ్యాలు గారు, మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు, బాగానే ఉంది. మాకు ఆకలిస్తుంది, పంచపక్ష పరమాలతో బిందు భోజనాలు కావాలి.
నరుడా, ఇది రెండో కోరిక.
లుసు లుసు లుసు. అన్నగారు, ఏదైనా పెద్ద అవసరం వచ్చినప్పుడు మూడో కోరు కోరవచ్చు.
అది లేకపోయినా భయం లేదు, నీ ఇష్టం వచ్చినట్టుగానే తమ్ముడు.
ఏ ఇంకా చూస్తారే, విందు భోజనాలు తీసుకురండి. ఓ టచికలు.
ఆరగించండి యజమానులు. అన్నగారు రండి రండి. ఏ దయ్యాలు గారు, మాకు దిష్టి అవుతుంది, మీరు కొంచెం అటు తిరగండి. భలే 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 భలే, అన్నీ నేతమిడి. ఆహా, ఏం రుచి ఏం రుచి, ఎన్ని పదార్థాలు. అన్నగారు రండి, త్వరగా రండి.
కానీ తమ్ముడు,
ఏ దయ్యాలు, తాంబూలం
అది భోజనం పదార్థం కాదుగా యజమానులు.
కాకపోతే ఇప్పుడు తెప్పించండి అయ్యా. కస్తూరి వేసిన కర్పూర తాంబూలం, కర్పూరాన్ని మించి పొగాకు, పొగాకును మించి కర్పూరం. డి అంటే డి అంటూ ఉండాలి. తెప్పించండి తెప్పించండి అయ్యా. అబ్బా అమ్మో,
ఓ పిచ్చుకలు
ఎందుకు నవ్వుతారు? ఊలో కోరి కోరావురా.
నీకు ఆల తీరిపోయినా నరుడు. ఇక లెక్క.
రావు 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 రామా, ఈ భోజనాయాసంలో మూడో కోరు కూడా కోరేసిన అన్నగారు.
మరేం పర్వాలేదులే తమ్ముడు.
ఓ హలా వారుణి, ఏ హలా నాగిని.
ఎవరిదా పిలుపు తమ్ముడు?
ఇప్పుడు వెళ్ళిపోయే దెయ్యాలు అవే.
ఐ హలా నాగిని.
వజ్రేశ్వరాలు, వజ్రేశ్వరాలు.
ఎవరండి?
ప్రతాప్, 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 ప్రతాప్.
అన్నగారు, అన్నగారు, ఇంతసేపటి నుంచి ఏం చేస్తున్నారు? ఏమిటి అలా చూస్తారు? దేవకన్య ఇక్కడ. రాయి రాయి, అమ్మ బాబోయ్, అన్నగారు రాయి పోయా, అమ్మ బాబోయ్, దేవకన్య మిమ్మల్ని రాయి చేసి పోయారా? అమ్మ బాబోయ్, నాకు దిక్కెవరు, తోడెవరు, నీడెవరు?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. జ్ఞానమూలహరణం జన్మ కర్మ నివారణం జ్ఞానమై.
అవ్వా అవ్వా, శరణు శరణు, రక్షించాలి రక్షించాలి.
ఎవరు నాయనా నువ్వు? అవ్వను చూస్తే నవ్వుగా ఉందా? నేను రక్షించడమేమిటి?
అవునవ్వా, నీవే రక్షించాలి. ఇక్కడ నువ్వు తప్ప మరి ఎవ్వరూ కనిపించట్లేదు. దేవకన్యలు నా మిత్రుని స్థిరగా చేసిపోయారు. చూడండి, రండి, దయచేయండి, రక్షించండి. వాళ్ళు ఎలా రాతం చేసిపోయారు.
పాపం, వాళ్ళు ఇలా ఎందుకు చేశారు?
ఎందుకేమిటి, వాళ్ళు తొందరపడ్డారు. సరిగ్గా చూస్తే వరించేవాళ్ళు, పలకరిస్తే ప్రేమించేవాళ్ళు, పరీక్షిస్తే ప్రతాపం తెలిసొచ్చేది.
అతిగా వర్ణించకురా వచ్చా.
మంత్రిస్తున్నారా? మంత్రించండి, మంత్రించండి.
దృష్టి తీసివేశాను, దృష్టిలోకి రారా వచ్చా.
తమ్ముడు,
ఏమైంది? దేవకన్యలు ఎక్కడా?
దేవకన్యలు నిన్ను స్థిరం చేసిపోతే ఆ వచ్చి రక్షించింది.
తల్లి, ఎవరు నువ్వు? నన్నెందుకు రక్షించావు? నా ఆశ ఫలించకపోతే నేను జీవించలేను. నన్ను బ్రతికించిన దేవత నా మనోరథం సిద్ధించే దారి కూడా చూపించగలవు. అది నీకు ఇష్టం లేకపోతే నన్ను మళ్ళీ రాయని చేసి.
వత్సలు ఒక్క బళ్ళోనే చదివినట్టున్నారు. కనిపించాను గనుక రక్షించగలనని వీడు, బ్రతికించాను గనుక మనోరథం సిద్ధించేట్టు చేయగలనని వీడు. ఏం చెయ్యను? నీ ఆశ ఫలించాలని ఆశీర్వదిస్తాను.
అది చాలా బా. నా మనోరథం సిద్ధించే వరకు నిన్నే పూజిస్తూ ఉంటాను, నీ దగ్గరే ఉంటాను.
నీకు సర్వోపచారాలు చేస్తామమ్మా.
వత్సలు బుద్ధిమంతులేనే. అయితే మా ఇంటికి రండి, రండి.